హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చెప్తానండి. మొదలుగా నేనైతే చికెన్ అయితే తీసుకున్నాను, ఫ్రెష్గా వాష్ అయితే చేసి పక్కన పెట్టుకున్నానండి. చికెన్ పకోడీకి కావాల్సిన పదార్థాలను అయితే మీకైతే చూపిస్తున్నాను అన్నీ చూడండి ఫ్రెండ్స్. చూడండి, కరివేపాకు కానివ్వండి, చూడండి బియ్యం పిండి అది, చూడండి పచ్చిమిర్చి కట్ చేసిన కార్న్ఫ్లోర్ పౌడర్ అండి ఇది, పసుపు కారము, చూడండి పసుపు కారం అండి, మసాలా, కొత్తిమీర ఆకండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చూడండి సాల్ట్, గరం మసాలా. చూడండి నేనైతే చికెన్కు గాను కారం అయితే వేస్తున్నాను. మీకు ఎంత కారం కావాలంటే తగినంతగా వేసుకోండి. సాల్ట్ కూడా తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత అయితే తింటారో అంతా వేసుకోండి. నేనైతే మసాలా వేశానండి. ఇప్పుడు వచ్చేసి గరం మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, జీలకర్ర మెంతులు అయితే గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అయితే వేశానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పసుపు కూడా వేస్తున్నానండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రెండుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేశాను ఫ్రెండ్స్. చూడండి, పుదీనా కూడా వేశానండి, కరివేపాకు కూడా వేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే వేశానండి. చూడండి, బియ్యం పిండి కూడా వేశానండి. కరకర రావాలంటే బియ్యం పిండి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను నిమ్మ చెక్కనైతే దీంట్లో నేనైతే పిండుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఈ చికెన్ అయితే కలియ కలుపుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఒక 1 అవర్ వరకు అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బాణలిలో ఆయిల్ వేసి వేడెక్కే వరకు అయితే ఉంచాను ఫ్రెండ్స్. వేడెక్కిన తర్వాత అయితే నేనైతే కలిపిన చికెన్ అయితే బాణలిలో వేస్తున్నాను. చూడండి, కడాయిలో ఎన్ని కావాలో అంతవరకే వేసుకోండి. మనము తిప్పుకునే విధంగా, ఈజీగా తిప్పుకునే విధంగా మనము చికెన్ అయితే కలిపిన చికెన్ అయితే అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చికెన్ అయితే ఆయిల్లో మనమైతే వేపుకోవాలి ఫ్రెండ్స్. లోపల ఉన్న చికెన్ కరెక్ట్గా ఉడికే విధంగా మనము గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చూడండి, గోల్డ్ కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇలా అయితే మనము చికెన్ పకోడాని అయితే వేపుకోవాలి ఫ్రెండ్స్. నేను రెండోసారి కూడా కడాయిలో మళ్ళీ చికెన్ అయితే వేస్తున్నాను చూడండి. రెండోసారి కూడా చికెన్ కూడా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు అయితే నేనైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అందులో కొన్ని పచ్చిమిర్చి కూడా విడిగా కొన్ని వేశాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేడి నూనెలో ఎలా గోలుతున్నాయో చూడండి. మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే చికెన్ అయితే మనము ఆయిల్లో వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనకు బాణెల్లో ఎంత అయితే వేసుకుంటామో అంతే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి గోల్డ్ కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇలా మనము చికెన్ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పకోడీ అయితే ఎలా రెడీ అయిందో ఫ్రెండ్స్ చూడండి. చూడండి, పకోడీ రెడీ అయిన తర్వాత అయితే నేను ప్లేట్లో సర్వ్ అయితే చేసుకున్నానండి. చూడండి, పైన కొత్తిమీర, చూడండి పుదీనా, ఉల్లిగడ్డ, చూడండి నిమ్మకాయ, ఇవన్నీ వేసి అయితే బౌల్లో నేనైతే సర్వ్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చికెన్ పకోడీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.